అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి మిధున రాశి వారి గురించి, వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
మిధున రాశి వారి గురించి, వారి ఆదాయ వ్యయాల గురించి తెలియజేస్తారు.
తప్పకుండా. ముందుగా మిధున రాశిలోకి వచ్చే నక్షత్రాలు చూద్దాము. మృగశిర నా మూడు నాలుగు పాదాలు, తర్వాత ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు పాదాలు మిధున రాశి. మిధున రాశిలోకి వచ్చే నక్షత్రాలు మృగశిర నా మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిధున రాశిలోకి వస్తాయి. మిధున రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజభోజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం మిధున రాశి వారికి మే ఫస్ట్ నుంచి వ్యయస్థానంలో గురు సంచారము, భాగ్యస్థానంలో శని సంచ శని సంచారము, రాహు రాహుకేతువులు దశమ చతుర్థ స్థానాలు అంటే మీనరాశి ద దశమ స్థానము, చతుర్థ స్థానం అయిన కన్య, వీటిల్లో సంచారం, రాహుకేతువుల సంచారం.
కేతువు
ఈ గ్రహస్థితి ఆధారంగా వీరికి ఈ సంవత్సరం ఎలా ఉందని చూసుకున్నప్పుడు వ్యయస్థాన గురు సంచారం వలన దూరదేశ ప్రయాణాలు, అధిక ఖర్చులు, శారీరక శ్రమ, దూరదేశ ప్రయాణాలు, తర్వాత తీర్థయాత్రలు మొదలైనవి ఉంటాయి. ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పాలి మిథున రాశి వారికి. పుణ్యకార్యాచరణలు, ఆదాయానికి మించిన ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రథమార్థం మామూలుగా ఉండను, ద్వితీయార్థంలో ఎక్కువ ఖర్చులు అన్నీ కనపడుతున్నాయి.
విద్యను
అభ్యసించే వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి యోగప్రదమైన కాలము ఈ సంవత్సరంగా మిథున రాశి వారికి చెప్పబడుతున్నది.
అమ్మ, ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య, అదృష్ట రత్నం, అదృష్ట దేవత ఎవరని తెలియజేస్తారు?
తప్పకుండానమ్మా. ఈ రాశి వారికి ఐదు అదృష్ట సంఖ్య, పద్నాలుగు ఇరవై మూడు తేదీలు అనుకూలమైన తేదీలు. అదృష్ట దేవత అనేటప్పటికీ వెంకటేశ్వర ఆరాధన, మా శ్రీ మహాలక్ష్మి పూజలు చాలా మంచి సత్ఫలితాలను ఇస్తాయి. వీరి సంఖ్య, వీరి అదృష్ట రత్నం జాతి పత్రం.
చూసారు కదండి మిధున రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో. అమ్మ, మిధున రాశి వారి గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
స్తనవిహే విద్మహే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.